అంటే మామూలు గ్రహణాలు పట్టిన తర్వాత గ్రహణ సమయంలో దేవాలయాల్ని మూసేసి ఆ తర్వాత ఓపెన్ చేస్తున్నప్పుడు సంప్రోక్షణ చేయడం అంటే చూస్తాము.
రైట్.
అలా కాకుండా కూడా ఉందండి, ఓన్లీ దిష్టి కోసం మాత్రమే సంప్రోక్షణ చేయడం లాంటిది.
మనకి మంత్రాల్లో చాలా ఉన్నాయండి. అవి కాకుండా మనకి ఇప్పుడు ఇల్లు ఉందనుకోండి, ఇంటికి పుణ్యవాసనం చేసుకుంటాం కదండి. అలాగా శరీరానికి మంత్రభాగం ద్వారా దిగ్బంధన చేసుకుంటాం శరీరానికి.
శరీరానికి.
అంటే it smells. నీ మూలాధార చక్రం చాలా బలంగా ఉంటున్నప్పుడు, నీ వాసనా బలం ఎక్కువ ఉంటున్నప్పుడు ఎలాంటి వాసన రాబోతుందో అన్నది శరీరం చెప్తుంది. కాబట్టి అది వినే ప్రయత్నం చేస్తున్నప్పుడు టు అవాయిడ్, అంటే అది వచ్చినా మనకి అంటకుండా ఉండేలాగా, అంటే యాక్షన్కి రియాక్షన్ ఉంటుంది.
అవును.
సో ఒకటి మనం వెళ్తున్నప్పుడు ఆ యాక్షన్ వల్ల బాడీ వాజ్ రియాక్టింగ్ here, అది ఎవిడెంటికల్. దాంట్లో ఎక్కడ అయ్యో ఇది లేదా, ఇది ప్రూవ్ కాదా, సైంటిఫిక్ కాదా అనుకుంటాం, కానీ ఎఫెక్ట్ తెలుస్తుంది కదా. To remove that remedies, solutions చూస్తే మనకి సముద్ర స్నానాలు చేస్తాం. ఎందుకు చేస్తామండి? నదీ స్నానాలు చేస్తాం, ఎందుకంటే water has its own current.